కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాంతి భద్రతలు దెబ్బతిన్నాయని విమర్శించారు మాజీ మంత్రి ఆర్కే రోజా. గుడ్లవల్లేరు కాలేజీలో హిడెన్ కెమెరాలు పెట్టి అమ్మాయిల వీడియోలు తీయటం దారుణమన్నారు. ఇంత జరుగుతున్నా ప్రభుత్వం ఏం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. తొమ్మిదేళ్ల అమ్మాయిని చంపేసి రెండు నెలలు దాటుతున్నా ప్రభుత్వ చర్యలు శూన్యమని మండిపడ్డారు. కా వైసీపీ హయాంలో ఎలాంటి ఘటనలు జరగలేదని, మహిళలకు ఏదైనా అన్యాయం జరిగితే దిశ యాప్ ద్వారా రోజుల వ్యవధిలోనే నిందితులను పట్టుకొని శిక్షించామని చెప్పుకొచ్చారు. రెడ్ బుక్ రాజ్యాంగంపై పెట్టిన శ్రద్ధ మహిళల రక్షణపై పెట్టాలని చురకలంటించారు. పార్టీ విడిచి వెళ్లే వారి వల్ల పార్టీకి నష్టం లేదని, వెళ్లేవారికే అని చెప్పారు. ఇక tirumala శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు రోజా.
ఆడపిల్లలకి రక్షణ గురించి ఆలోచిస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడ చూసినా రేపులు, మర్డర్లు అండ్ ఆడపిల్లల కాలేజీ బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాలు పెట్టి ఏ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు నేరస్తులకి ఇంత ధైర్యం వచ్చింది అంటే దానికి ఈ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక తప్పు జరగాలి అంటే ఎంత భయం ఉండేదో మీకు అందరికీ తెలుసు. సో ఎవరైనా కూడా దిశ యాప్ని యూజ్ చేయకుండా ఏదైనా అఘాయిత్యానికి అమ్మాయి లోబడితే ఇరవై నాలుగు గంటల లోపల నేరస్తుల్ని అరెస్ట్ చేసి వారిని శిక్షించే విధంగా చట్టాల్ని కఠితర కఠినతరం చేశారు. కాబట్టే ఆ రోజుల్లో ముచ్చుమర్రి లాంటి ఘటనలు జరగ.